మీతో మాట్లాడాలంటే ఎలా?
మీ ఆసక్తి ప్రశ్న లేక సమాధానమా?
సమాధానం.
సమాధానం అయితే అడగద్దు. ప్రశ్నని మరింత లోతైంది కానివ్వండి. మీలో ఆ ప్రశ్నని చాలా తీవ్రమైనదిగా చేసుకోండి. సమాధానం గురించి నేను చూసుకుంటాను. పై పై ప్రశ్నలైతే వాటికి సమాధానం రాదు. లోతైన ప్రశ్న అయితే మీలో అణువణువూ తెలుసుకోవాలని తపిస్తుంటే క్షణాల్లో సమాధానమిస్తాను. నేను ఫోన్ కాల్స్ తీసుకుంటాను తెలుసా? తీసుకుంటాను. కానీ అది వైబ్రేషన్ మోడ్లో ఉంది, రింగ్ టోన్లో కాదు. అందుకే మీరు తగినంత బలంగా ప్రతిధ్వనించాలి.
ఒకవేళ పై పై ప్రశ్నలైతే?
పై పై ప్రశ్నలకు సమాధానాలు కనుక్కోవడానికి మీకు తగినంత మెదడు ఉందనుకుంటా, అవునా? లేదా? ఉంది, మీరు వాడితే. నా మెదడు కంటే మీ మెదడు వాడాలని కోరుకుంటున్నా.
For those aspects.
మీ దగ్గర సమాధానాలు లేని వాటికి నేను సమాధానం ఇస్తాను. వేటికి మీరు సమాధానం కనుక్కోగలరో మీరు కనుక్కోవాలి. గురువంటే చేతికర్ర కాదు, ఆయన వారధి. దాటి వెళ్ళడానికి ఆయన వారధి. ఆయన మీకు ఒక చేతికర్ర కాదు, రోజు టిఫిన్కి ఏం తినాలి సద్గురు అనడానికి.